ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము పంతొమ్మిదవ అధ్యాయము. హిరణ్యాక్షుని వధ. మైత్రేయుడు వచించెను, విదురా, నిర్మలమైన అమృతతుల్యములగు బ్రహ్మదేవుని వచనములను ఆలకించి యజ్ఞవరాహమూర్తి ఆయన యొక్క అమాయకత్వమునకు నవ్వి తన వాత్సల్యపూరితమైన కటాక్షములతో ఆయన ప్రార్థనను అంగీకరించెను. అనంతరము శ్రీ మహావిష్ణువు విజృంభించి తన ఎదుట నిర్భయముగా తిరుగుచున్న శత్రువు యొక్క దౌడపై శ్రీహరి తన గదతో కొట్టెను. పిదప ఆ ఇరువురి గదలు పరస్పరము కొట్టుకొనుచుండగా మహాధ్వని ఉద్భవించెను. అప్పుడు శ్రీహరి చేతిలోని గద గిర గిర తిరుగుచూ జారిపడి ప్రకాశించెను. ఈ విధముగా ఆ ప్రభువు గద క్రిందపడుట అక్కడ ఉన్న వారందరికీ ఆశ్చర్యమును కలిగించెను. గద జారిపోవుటతో నిరాయుధుడైయున్న శ్రీహరిపై దెబ్బతీయుటకు అవకాశము చిక్కినను హిరణ్యాక్షుడు యుద్ధధర్మమును అనుసరించి ఆ స్వామిపై దాడికి దిగలేదు. ఆ ప్రభువు కోపముతో రెచ్చిపోవుటకై ఆ దైత్యుడు అట్లొనర్చెను. యజ్ఞవరాహమూర్తి చేతి నుండి గద జారిపోగా అంతట హాహాకారములు చెలరేగెను. అప్పుడు ఆ పురుషోత్తముడు దైత్యుని ధర్మబుద్ధిని మెచ్చుకొనుచూ తన సుదర్శన చక్రమును స్మరించెను. విదురా, వెంటనే భీకరమైన సుదర్శన చక్రము భగవంతుని చేతికి చేరి తిరుగసాగెను. కాని ఆ పరమాత్మ తన ముఖ్య పార్షదుడు, అనగా పూర్వజన్మలో జయ విజయులలో ఒకడు, అప్పుడు పార్షదుడుగా ఉండి శ్రీ మహావిష్ణువును సేవించినవాడు, ఇప్పుడు దైత్యాధముడు అయిన హిరణ్యాక్షునితో ఇంకనూ లీలగా కొంతసేపు యుద్ధము చేయసాగెను. అప్పుడు ఆ స్వామి యొక్క మహత్వమును ఎరుగక అక్కడనున్న దేవతలు అందరునూ, ప్రభూ, నీకు జయమగుగాక, ఇంకనూ వీనితో వినోదింపకుము, శీఘ్రముగా వీనిని హతమార్చుము అని చిత్రముగా పలుకసాగిరి. అంతట కమలాక్షుడైన శ్రీహరి చతుర్భుజ రూపముతో చక్రధారి అయి హిరణ్యాక్షుని ముందు నిలిచెను. అప్పుడు ఆ స్వామిని చూచినంతనే ఆ దైత్యుని యొక్క ఇంద్రియములు క్షోభకు గురి అయ్యెను. అతడు మిగుల క్రుద్ధుడై దీర్ఘ నిశ్వాసములను విడుచుచూ పండ్లు పటపట కొరుకసాగెను. పిదప భయంకరమైన కోరలు గల ఆ రాక్షసుడు తన చూపులతో దహించివేయుచున్న వానివలే చూచుచూ ఆ స్వామిపై విజృంభించి, ఓయి, ఇప్పుడు నా చేతిలో నీకు మరణము తప్పదు అని పలుకుచూ తన గదతో శ్రీహరిని కొట్టెను. సాధుస్వభావము గల విదురా, యజ్ఞవరాహమూర్తి అయిన ఆ శ్రీహరి తన ఎడ వైరభావముతో నున్న హిరణ్యాక్షుడు చూచుచుండగనే వాయు వేగముతో వచ్చుచున్న అతని గదను తన ఎడమ పాదముతో అవలీలగా తన్నెను. పిమ్మట ఆ స్వామి ఓరి, నీవు నన్ను జయింపదలచినచో ఆయుధమును చేబూని ఎదుర్కొనుము అని పలికెను. అంతటా ఆ దైత్యుడు తన గదను ఆ ప్రభువుపై విసరి భీకరముగా గర్జింపసాగెను. అప్పుడు భగవంతుడు తన వైపు దూసుకొని వచ్చుచున్న ఆ గదను చూచి ఏమాత్రము చెలింపక గరుత్మంతుడు ఆడు పామును వలె దానిని అవలీలగా పట్టుకొనెను. తన శౌర్యము పూర్తిగా విఫలమగుట వలన ఆ మహాదైత్యుని గర్వము అణగిపోయెను. అతని ముఖము వెలవెలబోయెను. అప్పుడు శ్రీహరి ఆ దైత్యునకు గదను తిరిగి ఇచ్చినను అతడు దానిని తీసుకొనుటకు ఇష్టపడలేదు. మూర్ఖుడు బ్రహ్మవేత్త అయిన విప్రోత్తమునిపై నిష్ఫల మారణయోగమును ప్రయోగించినట్లు ఆ హిరణ్యాక్షుడు ఆ యజ్ఞపురుషునిపై ఒక త్రిశూలమును ప్రయోగించెను. అది ఎదుటివానిని మృంగుటకై నాల్కలు సాచియున్న అగ్నిప్రభలతో విరాజిల్లుచుండెను. దైత్యప్రముఖుడైన హిరణ్యాక్షునిచే బలము కొలది ప్రయోగింపబడిన ఆ త్రిశూలము యొక్క కాంతులు ఆకాశమున మిరుమిట్లు గొల్పుచుండెను. దానిని శ్రీహరి పదునైన అంచులు గల చక్రముతో ఛేదించెను. అది పూర్వము గరుత్మంతునిచే విడువబడిన ఈకను ఇంద్రుడు తన వజ్రాయుధముతో ఖండించినట్లుగా ఉండెను. తన త్రిశూలము శ్రీ మహావిష్ణువు యొక్క చక్రధాటికి ముక్కలైపోవుటను చూచి హిరణ్యాక్షుడు మిగుల క్రుద్ధుడాయెను. పిమ్మట అతడు శ్రీహరిని సమీపించి శ్రీవత్స చిహ్నముచే శోభిల్లుచున్న ఆయన విశాల వక్షస్థలముపై బలమైన పిడికిలితో కొట్టెను. పిదప బిగ్గరగా గర్జించుచూ అతడు అంతర్ధానమాయెను. విదుర, అప్పుడు యజ్ఞవరాహమూర్తి ఆ దైత్యుని పిడికిలిపోటునకు పూలమాల దెబ్బకు మదపుటేనుగువలే ఏమాత్రము చెలింపలేదు. మహామాయావి అయిన ఆ దైత్యుడు యోగమాయాపతి అయిన శ్రీహరిపై పెక్కు మాయలను ప్రయోగింపసాగెను. వాటిని జూచిన ప్రజలు మహాప్రళయము రాబోవుచున్నది అని తలంచి మిగుల భీతిల్లిరి. అప్పుడు ప్రచండ వాయువులు వీచెను. ఆ సుడిగాలుల ప్రభావమున పైకెగసిన దుమ్ముచే అన్ని దిక్కులయందును అంధకారము వ్యాపించెను. క్షిపణులచే ప్రయోగింపబడినట్లు వడగండ్ల వర్షము కురిసెను. మెరుపులతో ఉరుములతో కూడిన మేఘములు నిరంతరము చీము, రక్తము, కేశములు, మలమూత్రములు, ఎముకలు మొదలగు అపవిత్ర వస్తువులను వర్షింపసాగెను. మేఘాచ్ఛాదితమైన ఆకాశమునందు సూర్యచంద్రాది గ్రహములు నక్షత్రములు కనపడకుండా పోయెను. పుణ్యమూర్తివైన విదురా, పర్వతములు వివిధములగు అస్త్రశస్త్రములను ప్రయోగించుచున్నట్లు కనపడెను. రాక్షస స్త్రీలు దిగంబరులై కన్పట్టిరి. వారు కేశములను విరబోసికొని శూలములను చేబూనియుండిరి. క్రూరాత్ములైన పెక్కుమంది యక్షులు రాక్షసులు పదాతి దళముల వారు అశ్వములను రథములను గజములను అధిరోహించియున్న సైనికులు చంపుడు నరకుడు అను అత్యుగ్రములైన పలుకులతో ఒప్పుచున్న కోలాహలము వినపడసాగెను. ఆ విధముగా ప్రకటితములైన ఆసురీమాయలను నాశనమునర్చుటకై యజ్ఞవరాహమూర్తి అయిన శ్రీహరి తనకు అత్యంత ప్రియమైన సుదర్శన చక్రమును ప్రయోగించెను. ఆ సమయమున దితికి తన పతి చెప్పిన విషయము స్మృతికి రాగా గుండె దడదడ కొట్టుకొనెను. స్తనముల నుండి రక్తము స్రవించెను. తన మాయలన్నీయును వ్యర్థము కాగా ఆ హిరణ్యాక్షుడు మరల పురుషోత్తముని సమీపించెను. పిమ్మట అతడు రోషావేశముతో ఆ ప్రభువును తన బాహువుల మధ్య చేర్చుకొని నలిపివేయ ప్రయత్నించెను. కాని అంతట పరికించి చూడగా ఆ స్వామి అతని బాహువుల మధ్య లేక బయటనే ఉండెను. అనంతరము ఆ దైత్యుడు శ్రీహరిని పిడిగుద్దులతో బాధింపసాగెను. అప్పుడు ఇంద్రుడు వృత్రాసురుని వలె శ్రీహరి హిరణ్యాక్షుని యొక్క కణతపై అనగా చెవి యొక్క ఆయువు పట్టుపై చేతితో కొట్టెను. విశ్వ విజేతయైన శ్రీ మహావిష్ణువు హేళనపూర్వకముగా ఆ రాక్షసుని కొట్టినంతనే అతడు గిర గిర తిరుగుచూ దిమ్మ తిరిగి నేలపై పడిపోయెను. గ్రుడ్లు తేలవేసెను. అతని కాలు సేతులు కేశములు చిన్న భిన్నములయ్యెను. అంతటా అతడు మహావాయువుల ధాటికి పెను వృక్షము వలె నేలపాలయ్యెను. అచటికి చేరియున్న బ్రహ్మాది దేవతలు నేలపై పడియున్న ఆ రాక్షసుని కళేబరమును జూచిరి. అతడు తన భయంకరములైన కోరలతో క్రింది పెదవిని అదిమి పట్టుకుని ఉండెను. అసువులను కోల్పోయియున్నను అతని వర్చస్సు ఏమాత్రము సన్నగిల్లలేదు. అప్పుడు వారు శ్రీమన్నారాయణుని చేతిలో మృతుడగుట నిజముగా ఇతని అదృష్టము, ఇట్టి మరణము ఎవరికి లభించును అని ప్రశంసింపదొడంగిరి. యోగి పుంగవులు జనన మరణ రూప సంసార చక్రముల నుండి విముక్తులు అగుటకై యోగ సమాధి ద్వారా ఏకాంతమున భగవంతుని దివ్య రూపమును ధ్యానించుచుందురు. అట్టి పరమాత్ముని పాదాహతికి అనగా పాదస్పర్శకు నోచుకొని ఈ దైత్యుడు ఆనందముతో తనువును త్యజించెను. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు భగవంతుని యొక్క పార్షదులు. శాపవశమున వీరికి అధోగతి ప్రాప్తించెను. కొన్ని జన్మల తరువాత వీరు మరల స్వస్థానమైన వైకుంఠమును చేరుకుందురు. దేవతలు పలికిరి. దైత్యుడు నిహతుడగుట చూచి దేవతలు శ్రీహరిని ఇట్లు స్తుతించిరి. పరమపురుష, నీకు శతాధిక నమస్కారములు. నీవు సకల యజ్ఞములకును ప్రవర్తకుడవు. జగద్రక్షణకై శుద్ధ సత్వస్వరూపమును స్వీకరించిన వాడవు. మా అదృష్టవశమున మర్మవేధకుడు జగత్కంటకుడు అయిన ఈ దుష్టుడు నీచే నిహతుడయ్యెను. సర్వేశ్వరా, నీ పాదములయందుగల భక్తితో మేము సకల సుఖశాంతులను పొందితిమి. మైత్రేయుడు నుడివెను. ఆదివరాహమూర్తి అయిన ఆ శ్రీహరి తిరుగులేని పరాక్రమము గల హిరణ్యాక్షుని ఇట్లు హతమార్చెను. అప్పుడు బ్రహ్మాది దేవతలు స్తుతించుచుండగా శ్రీమన్నారాయణుడు అఖండానందమయమైన తన వైకుంఠ లోకమునకు చేరెను. సహృదయమిత్రమా విదురా, మహాపరాక్రమశాలి అయిన శ్రీమన్నారాయణుడు పెక్కు అవతారములను దాల్చి అనేక లీలలను నెరపెను. భీషణ సంగ్రామమున ఆ శ్రీహరి హిరణ్యాక్షుని విలాసముగా హతమార్చెను. నేను ఈ వృత్తాంతములను అన్నింటినీ గురుముఖత వినియుంటిని. వాటిని అదే క్రమములో నీకు వివరించి తిని. సూతుడు వచించెను. బ్రాహ్మణోత్తమా శౌనక, మైత్రేయ మహర్షి హృదయంగమముగా వివరించిన భగవంతుని కథలను విని భాగవతోత్తముడైన విదురుడు పరమానందమున ఓలలాడెను. వాసిగాంచిన సత్పురుషులకు ఇతర పుణ్యాత్ముల గాథలను విన్నంతనే మహానందము కలుగుచుండును. ఇక జగద్రక్షకుడైన శ్రీనివాసుని యొక్క మహిమాన్విత కథలను వినుట వలన కలిగెడి పరమానందమును గూర్చి చెప్పనేలా. ఒకానొకప్పుడు ఒక సరస్సునందు మొసలి ఒక మదపుటేనుగు పాదమును నోటితో గట్టిగా పట్టుకొనెను. అప్పుడు గజరాజు ఆ మొసలి పట్టు నుండి విడిపించుకొనలేక బాధ నుండి బయటపడుట కొరకై శరణాగత రక్షకుడైన శ్రీహరిని ధ్యానింపసాగెను. ఆ గజేంద్రుని భార్యలైన ఆడు ఏనుగులు తమ పతి యొక్క దుస్థితిని జూచి విలవిలలాడుచూ గగ్గోలు పెట్టసాగిరి. అంతట శ్రీమన్నారాయణుడు వారి మొరను ఆలకించి వెంటనే మొసలిపట్టు నుండి గజేంద్రుని రక్షించెను. దిక్కులేని దీనుల మొరలను ఆలకించి వారి ఆర్తులను రూపుమాపుటలో శ్రీహరి పరమదయాళువు. కృతజ్ఞులైన సద్వర్తనులకు అతడు సుఖారాధ్యుడు. అసాధువులైన కృతజ్ఞులకు ఆ పరమపురుషుడు దురారాధ్యుడు. ఆ కరుణామయుని ఎవరు సేవింపకుందురు? శౌనకాది మునులారా, పృథ్వీని ఉద్ధరించుటకై శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహ రూపమును దాల్చి లోకకంటకుడైన హిరణ్యాక్షుని వధించి లోకములను కాపాడెను. ఆ పురుషోత్తముని అద్భుత లీలలను వర్ణించినట్టి ఈ దివ్యగాథను వినువారు, కీర్తించువారు, ఆనందించువారు బ్రహ్మహత్య వంటి ఘోర పాపముల నుండి సులభముగా విముక్తులగుదురు. విదురా, ఈ వృత్తాంతము మిగుల పుణ్యప్రదము, పరమ పవిత్రము, ధనమును యశస్సును ప్రాప్తింపజేయును, ఆయుర్వృద్ధికరము, సకల మనోరథములను ఈడేర్చునట్టిది. యుద్ధములయందు ప్రాణములకును ఇంద్రియములకును శక్తిని పెంపొందింపజేయును. దీనిని భక్తి శ్రద్ధలతో వినినవారు శ్రీమన్నారాయణుని సన్నిధిని చేరుకొందురు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు పంతొమ్మిదవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.